అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ పద్దెనిమిది నెలల కూటమి పరిపాలనలో మైనార్టీలకి, ముస్లింలకి, క్రిస్టియన్స్కి, ఇతర మైనార్టీలకి జరిగినటువంటి మేలు గురించి, అలాగే జగన్మోహన్ Reddy హయాంలో జరిగినటువంటి అన్యాయం గురించి విశదీకరించడానికి నేను ఈ Press Meet ఏర్పాటు చేశాను. ఈ పద్దెనిమిది నెలల కాలంలో కూటమి ప్రభుత్వం మైనార్టీల సంక్షేమానికి పెద్దపీట వేసింది. అంటే ప్రజలందరికీ కూడా పెద్దపీట వేసింది, మైనార్టీలకు కూడా. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట చెప్పారో మైనార్టీలకి దాన్ని నిలబెట్టుకున్నారు, దాని నుండి దూరం పోలా. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ఐదు వేల నాలుగు వందల ముప్పై నాలుగు కోట్లు కేటాయించి గత ఏడాది ఒక వెయ్యి యాభై ఐదు కోట్లు ఎక్కువ, గత ఏడాది కంటే ఎక్కువ కేటాయించి మై మైనార్టీల పక్షపాతం అని చెప్పి రుజువు చేసుకున్నారు. అలాగే మైనార్టీల సప్లాన్ రెండు వేల ఐదు వందల పన్నెండు కోట్లు కేటాయించారు. అలాగే పిఎం జన్ వికాస్ కోసం ఐదు వందల అరవై కోట్లు, ముస్లిం మైనార్టీల స్వయం ఉపాధి ఆర్థిక భరోసాకి నూట డెబ్బై మూడు కోట్లు కేటాయించడం జరిగింది. ఏపీజే అబ్దుల్ కలాం ఓవర్సీస్ పథకానికి ఇరవై కోట్లు, ఇమాములు మౌజన్ల వేతనాలకి తొంభై కోట్లు, హజ్ యాత్రికులకి పద్నాలుగు కోట్లు, ఉర్దూ అకాడమీకి పది కోట్ల ఎనిమిది పాయింట్ కోట్లు కేటాయించడం జరిగింది. క్రైస్తవ మైనార్టీ ఉపాధి ఆర్థిక చేయూతకు ఇరవై కోట్లు కేటాయించడం జరిగింది. ఇప్పటికే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక బడ్జెట్లో మైనార్టీ సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది. ఇమాములకి మౌజన్లకి పదివేలు ఐదు వేలు, ఇమాముకి పదివేలు మౌజన్లకు ఐదు వేలు గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది.
దాని సందర్భంగా మొన్న నూట ఎనభై కోట్లు నూట ఎనభై కోట్లు రిలీజ్ చేయటం కూడా జరిగింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఐదేళ్లలో రంజాన్ పండుగ కోసం ఇరవై పాయింట్ ఇరవై ఐదు కోట్లు కేటాయించడం జరిగింది. అప్పుడు రంజాన్ తోఫా కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని జగన్మోహన్ Reddy పంతొమ్మిది ఇరవై నాలుగులో పూర్తిగా రద్దు చేశాడు. మసీదులకి, శ్మశానాలకి రంగులు వేయటం కానీ, గోడలు కట్టడం కానీ భారీగా నిధులు కేటాయించడం జరిగింది. అప్పుడు ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో కూడా మైనార్టీ యువత జీవనోపాధి కల్పన కోసం స్వయం ఉపాధి రుణాలు మంజూరు చేసేందుకు మైనార్టీ ఆర్థిక శాఖ సహకార సంస్థకు నూట డెబ్బై మూడు కోట్లు ప్రతిపాదించింది. ఇందుకు ప్రధానమంత్రి జన్ వికాస్ కార్యక్రమానికి రెండు వేల ఎనిమిది కోట్లు ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ Reddy హయాంలో ఈ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్కి ఒక్క రూపాయి ఇవ్వలా, అసలు ఎటువంటి సంక్షేమం జరగల. ఆయన బటన్ నొక్కుల్లో ఇది కూడా పార్ట్ అన్నాడు. మైనార్టీ ఆర్థిక సంస్థకు నూట డెబ్బై మూడు కోట్లు, ఉర్దూ అకాడమీకి ఐదు పాయింట్ మూడు కోట్లు కేటాయించడం జరిగింది. షాదీఖానాలు, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణానికి రెండు పాయింట్ తొంభై కోట్ల నిధులు ఇప్పటికే ప్రభుత్వం విడుదల చేసింది. రాష్ట్రంలో మైనార్టీ పథకాల అమలుకు నూట నాలుగు కోట్లు ఖర్చు చేయనున్నారు. ఇది మామూలు విషయం కాదు. నేషనల్ మైనార్టీ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద మూడు వందల కోట్లు ఇచ్చేందుకు కేంద్రం అంగీకారం తెలియజేసింది. ఇది మా ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు సాధించినటువంటి విజయం. మైనార్టీల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం భాగస్వామ్యంతో ప్రధానమంత్రి జన వికాస్కు ఇరవై ఆరు కోట్ల పదమూడు ఇరవై ఆరు పాయింట్ పదమూడు కోట్లు విడుదల చేసిన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అలాగే హైదరాబాదులో గతంలో గచ్చిబౌలిలో రెండు వందల యాభై ఎకరాల్లో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ నేషనల్ ఉర్దూ యూనివర్సిటీ ఏర్పాటు చేసింది అప్పుడే. అప్పటి నుంచే ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచే ఈ మైనార్టీల సంక్షేమానికి మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది అప్పుడే, అంతకుముందు లేదు కాంగ్రెస్ హయాంలో. అప్పటి నుంచే అనేక పథకాలు మైనార్టీలకి దుకాన్ మకాన్ అని అనేక రకాలు, విదేశీ విద్య చంద్రబాబు నాయుడు గారి హయాంలో విదేశీ విద్య, అందులో ఎంతోమంది మైనార్టీ పిల్లలు ఉద్యోగాలు సంపాదించారు. రెండు వేల పదిహేనులో రాష్ట్ర విభజన అనంతరం నవ్యాంధ్ర కర్నూలులో మౌలానా అబ్దుల్ హక్ ఉర్దూ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశాం.
ఈ ప్రభుత్వం ఏది జగన్మోహన్ Reddy గతంలో ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు దాని గురించి ఒక రూపాయి కేటాయించకుండా ఏమీ పట్టించుకోలేదు, గాలికి వదిలేశాడు. రాష్ట్రంలోనే తొలి మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ నేను ఇందాక చెప్పానే, ఎనభై ఐదులో స్థాపించారు ఎన్టీ రామారావు గారు. ప్రత్యేక ఉర్దూ డిఎస్సి ద్వారా ఒక వెయ్యి వంద మంది టీచర్ల నియామకం, ఉర్దూను రెండో అధికార భాషగా అమలు చేశాం Telugu Desam ప్రభుత్వంలో కానీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా అమలు చేస్తాం. హజ్ యాత్రికుల కోసం హైదరాబాదు, కడపలో హజ్ హౌస్ల నిర్మాణం. హైదరాబాదులో మీరు చూశారు, బ్రహ్మాండమైనటువంటి హజ్ హౌస్ నిర్మాణం జరిగింది. కడపలో కూడా నిర్మాణం చేస్తే కనీసం ఒక్క రెండు మూడు కోట్లు ఖర్చు పెడితే వినియోగంలో వచ్చే విషయాన్ని కూడా జగన్మోహన్ Reddy గాలికి వదిలేశాడు. దాన్ని ఇప్పుడు మా ప్రభుత్వం కంప్లీట్ చేస్తూ ఉంది. దుల్హన్ పథకాన్ని ఏదైతే యాభై వేల రూపాయలు మేము ఆడపిల్లకి, పేద ఆడపిల్లలకి ఇస్తూ ఉన్నామో దాన్ని జగన్మోహన్ Reddy రద్దు చేశాడు. దాన్ని మళ్ళీ మేము పునరుద్ధరిస్తాం. మైనార్టీ విద్యార్థుల విత్త విద్యా వ్యాప్తికి పన్నెండు గురుకులాలు ఏర్పాటు చేశాం, దాన్ని రద్దు చేశాడు జగన్మోహన్ Reddy. మళ్ళీ మేము దాన్ని పునరుద్ధరిస్తాం. పదకొండు లక్షల ముస్లిం మైనార్టీ కుటుంబాలకి రంజాన్ తోఫా ఇందాక నేను చెప్పాను, దాన్ని రద్దు చేశాడు. మైనార్టీలకే కాదు, సంక్రాంతి కానుక రద్దు చేశాడు, క్రిస్మస్ కానుక కూడా రద్దు చేశాడు. అతని చేత ఏమీ ఇవ్వలా. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో మైనార్టీ సంక్షేమానికి ఇందాక చెప్పాను, ఐదు వేల నాలుగు వందల ముప్పై కోట్లు కేటాయించిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కింది. మైనార్టీలకి ముఖ్య పట్టణాల్లో ఈద్గాలు, ఖబరస్థానాలకు స్థలాలు కూడా కేటాయించాం. లేదని చెప్పి కొంతమంది వచ్చి అడిగితే ఆ స్థలాలు ప్రభుత్వ కొన్ని చోట్ల కొనటం కానీ, కొన్ని చోట్ల ప్రభుత్వ భూములు ఉండటం కానీ చేసి వాళ్ళకి అప్పచెప్పటం జరిగింది. విజయవాడ సమీపంలో గొల్లపూడిలో హజ్ హౌస్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి నూట యాభై కోట్లతో నిర్మాణం చేపట్టాలని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తే దాని మీద ఒక్క ఇటకు కూడా వేయలేదు, దాన్ని రద్దు చేశాడు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఖాజీల కొరత ఉంది, ప్రభుత్వ ఖాజీల కొరత. ఇమాముల్లో ఎవరైతే క్వాలిఫైడ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళని ఖాజీలుగా నియమించమని ముఖ్యమంత్రి కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. మసీదుల నిర్వహణ కూడా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది.
ఎందుకంటే మైనార్టీ సంక్షేమానికే పెద్దపీట వేసినటువంటి ఈ ప్రభుత్వం మైనార్టీలు అన్ని రకాలుగా ఆదుకోవటానికి ముందుకొచ్చింది, పనిచేస్తుంది. అసలు ఇంకో విషయం అంటే భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒక మైనార్టీ ఎవరైనా సరే హజ్ యాత్రకి వెళ్తానంటే లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. తల్లికి వందనం పథకం ఏదైతే గొప్ప పథకాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి చదువుకోవడానికి పదమూడు వేల రూపాయలు ఇచ్చారో, అంటే పదిహేను వేలు రెండు వేలు అటు స్కూళ్ళ నిర్వహణకి వాటికి పోగా పదమూడు వేలు ఇచ్చారో, దాంట్లో యాభై నాలుగు శాతం మంది మైనార్టీలు ఇప్పుడు అదనంగా లబ్ధి చే పొందారు. నలుగురున్నా, ఐదుగురున్నా, ఆరుగురున్నా సరే కొంతమంది పొందారు. YCP పాలనలో మూడు పాయింట్ పన్నెండు లక్షల మందికి నాలుగు నాలుగు వందల అరవై మూడు కోట్లు మాత్రమే కేటాయించారు. కానీ మా ప్రభుత్వం దానికి నాలుగు రెట్లుగా ఇవ్వటం జరిగింది. కూటమి ప్రభుత్వంలో నాలుగు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షల మంది విద్యార్థుల తల్లుల ఖాతాలో ఏడు వందల పద్దెనిమిది ఏడు వందల పద్దెనిమిది పాయింట్ తొంభై తొంభై ఐదు కోట్లు జమ చేశాం. నాలుగు వందల అరవై ఎనిమిది ఎక్కడ, ఏడు వందల పద్దెనిమిది ఎక్కడ, ఇంచుమించు డబల్. గత YCP ప్రభుత్వం ఐదేళ్ల పాటు తల్లికి వందనం కింద, అమ్మఒడి కింద ఇరవై నాలుగు వేల కోట్లు ఇస్తే ఒక్క ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం పదివేల తొంభై ఒక్క కోట్లు జమ చేసింది. చూసారా ఎంత ఒక సంవత్సరంలోనే ఎంత లబ్ధి చేకూరిందో. Jagan Reddy మొత్తంగా అమ్మఒడికి నలభై రెండు లక్షల మందికి ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పేద అరవై ఏడు లక్షల మందికి ఇచ్చింది. అందులో మైనార్టీలు బాగా లబ్ధి పొందారు. నెల్లూరులో బారా షాహీద్ రొట్టెల పండుగ నిర్వహణకు కూటమి ప్రభుత్వం పది కోట్లు కేటాయించింది. మౌలిక వసతులు, ఇతర ఖర్చుల కోసం కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అసలు అతను పట్టించుకునే లేదు. అక్కడ ఉండేటువంటి MLA లు చెప్పినా సరే దాన్ని అది ఒకటి ఉందా అన్న సంగతి కూడా అతనికి తెలియదు జగన్మోహన్ Reddy కి. నూరు భాష దూదేకుల కులస్తుల కోసం ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి మంత్రివర్గం ఆమోదం చేసి వంద కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించడం జరిగింది. టెట్ పరీక్షలు హాజరయ్యే మైనార్టీ యువతకు ఉచితంగా కోచింగు, ఇరవై ఏడు వేల మంది మైనార్టీ ఆటో డ్రైవర్లకు పదిహేను వేల ఆర్థిక సాయం అందించాం. అది కాకుండా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఇస్తున్నటువంటి కోచింగ్లు వివిధ రకాల నైపుణ్యానికి సంబంధించి అనేక మంది మైనార్టీ విద్యార్థులు యువత ట్రైనింగ్ పొందుతున్నారు. రేపు వచ్చేటువంటి సాఫ్ట్వేర్ కంపెనీల్లో కానీ ఇతర కంపెనీల్లో వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు, భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం భావించి ఆ రకంగా చర్యలు తీసుకుంది. టీచర్లు కూడా డిఎస్సిలో కూడా కొన్ని వందల మంది మైనార్టీ మహిళలు కానీ మైనార్టీ యువకులు కానీ టీచర్లుగా నియామకం చేయడం జరిగింది. దాని పర్సంటేజ్ కరెక్ట్గా నా దగ్గర పది పర్సెంట్ కంటే ఎక్కువ మంది దాంట్లో లబ్ధి పొందడం జరిగింది. YCP హయాంలో తొంభై ఎనిమిదో ఎన్నో పథకాలు రద్దు చేశాడు అన్నీ కూడా. అందులో మైనార్టీలకు చెందిన పదకొండు సంక్షేమ పథకాలు రద్దు చేశాడు. రాష్ట్ర వ్యాప్తంగా పది మంది మైనార్టీలు హత్యలకు గురైతే వాళ్ళ కుటుంబాలు ఓదార్చడం కానీ, ఆర్థిక సాయం చేయటం కానీ, భరోసా కానీ ఇవ్వాల జగన్మోహన్ Reddy. ఇమాం మౌజులకు వేతనాలు ఎన్నికల ముందు అరకొర, ఐదు సంవత్సరాలు పట్టించుకోలేదు. ఎలక్షన్ వస్తున్నప్పుడు అరకొర ఇచ్చాడు. కానీ మా ప్రభుత్వం మొత్తం బకాయిలతో పాటు ఈ పద్దెనిమిది నెలల్లో ఇవ్వటం జరుగుతుంది. హజ్ యాత్రికులు సాయం కాదు కదా, కనీసం వాళ్ళు విజయవాడలో విమానం ఎక్కడానికి సరిపడా వసతులను కూడా ఏర్పాటు చేయడంలో విఫలం అయ్యాడు. వాళ్ళందరూ హైదరాబాదు, బెంగళూరు వెళ్ళి విమానం ఎక్కే పరిస్థితి లేదు, వైజాగ్ వెళ్ళి విమానం ఎక్కే పరిస్థితి ఉంది. విజయవాడ ఇందాక నేను చెప్పాను, విజయవాడ హజ్ హౌస్ రద్దు చేశాడు, కడప హజ్ హౌస్ని పట్టించుకోలేదు. మైనార్టీ విద్యార్థులకు ఉపయోగపడే జీవీకే డెబ్బై ఎనిమిది పన్నులు రద్దు చేశాడు. ఇక వక్ఫ్ భూముల మీద ఏదో మాటలు చెప్పాడు, నేనేదో పెద్ద జ్యుడిషియరీ కమిషనర్గా నియమిస్తాను, ఒక అంగుళం భూమి కూడా నేను పోనివ్వనని చెప్పి మైనార్టీ మీటింగ్లో ఊదరగొట్టాడు జగన్మోహన్ Reddy. కానీ ముప్పై ఏడు వేల ఎకరాలు కబ్జాకు గురైంది ఆయన హయాంలోనే. మళ్ళీ వాటన్నింటినీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రికవరీ చేస్తూ ఉన్నాం. పన్నెండు గురుకులాలు, అసలు గురుకులాల స్థా స్థాపనే ఎన్టీ రామారావు గారి హయాంలో స్టార్ట్ అయింది. అందులో పన్నెండు మైనార్టీ గురుకులాలు మన Andhra Pradesh లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా కొన్ని గురుకులాలు ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. వాటిని అసలు ఆ పన్నెండు గురుకులాలకు ఒక్క రూపాయి ఇవ్వకుండా, టీచర్ల నియామకం లేకుండా, వసతులు లేకుండా గాలికి వదిలేశాడు ఆయన. ఏదో నేను మైనార్టీలు, నేను నేను ఇదే చెప్తున్నాను మైనార్టీలకి, మీకేదో రాజశేఖర Reddy మేలు చేశాడని ఒక బూచి చూపించి మీరందరూ కూడా అతన్ని సపోర్ట్ చేస్తున్నారు. అతను మైనార్టీల ద్రోహి, మైనార్టీలు ఓట్లు వేసుకొని మీకు ద్రోహం చేసినటువంటి వ్యక్తి. మైనార్టీలకి ఏదైనా ఉపయోగం జరిగింది అంటే, జరుగుతుందంటే, జరగబోతుందంటే అది చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరుగుతుందని చెప్పి, Telugu Desam పార్టీ కూటమి హయాంలోనే జరుగుతుందని చెప్పేసి నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. ఇప్పుడు నేను చదివి వినిపించినటువంటి పథకాలు కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, మైనార్టీలకు చేసినటువంటి మేళ్లు కానీ చాలా ఉన్నాయి. కాబట్టి ప్రజలు, ముఖ్యంగా మైనార్టీలకు, ముస్లింలు, క్రిస్టియన్స్, ఇతర మైనార్టీలు, సిక్కులు అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలా. ఈ ప్రభుత్వం చేసేటువంటి మంచి పనులు అటు రైతులకు కానీ, కార్మికులకు కానీ, విద్యార్థులకు కానీ, రాష్ట్ర అభివృద్ధికి కానీ, రోడ్లు కానీ, కంపెనీలు తీసుకురావటం కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టడం కానీ, రాజధాని నిర్మాణం కానీ, ఇవన్నీ కూడా ప్రజలందరికీ ఉపయోగం. అందులో మైనార్టీలు కూడా ఉంటారు. కాబట్టి మైనార్టీలు గుర్తెరిగి మీరు మర్చిపోయో ఆదమర్చో ఏదో పెట్టుకోనో, మీరు గత ఎన్నికలో కొంతమంది మైనార్టీలు జగన్మోహన్ Reddy కి సపోర్ట్ చేశారు. కానీ వాళ్ళ ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమం కానీ, ఇంకో విషయం, మైనార్టీలు ఇళ్ళు కట్టుకుంటే యాభై వేల రూపాయలు మైనార్టీలకి అదనంగా ఇవ్వండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఓ జీవో పాస్ చేశారు. మైనార్టీలకి టిడ్కో ఇళ్ళు కానీ, లేదా స్థలాలుంటే ఇళ్ళు కట్టుకోవటం కానీ, ఇవన్నీ కూడా Telugu Desam కూటమి ప్రభుత్వం హయాంలో జరుగుతున్నాయి. అందులో మైనార్టీలకి ఉపయోగం జరుగుద్ది. మతపరమే కాకుండా మైనార్టీ యువతని, మైనార్టీ సమాజాన్ని తమ కాళ్ళ మీద తాము నిలబడి ఆదాయం సంపాదించుకునేలాగా, ఆత్మగౌరవం పెంపు పెంపొందించుకునేలాగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మైనార్టీ సంక్షేమానికి ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కట్టుబడి ఉన్నారు. ఇంకా ఏది కావాలన్నా సరే వచ్చి ముఖ్యమంత్రిని, ఇతర మంత్రుల్ని అడిగేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఉంది. ఆ గతంలో జగన్మోహన్ Reddy ని కలవడానికి ఎవరికి అవకాశం లేదు. ఒక రెండు కిలోమీటర్ల దూరంలోనే ఆపేసేవాళ్ళు, బాధితులు అక్కడే ఆత్మహత్య చేసుకుంటాం అనేవాళ్ళు. ఇవాళ అలా కాదు. Telugu Desam Telugu Desam కేంద్ర కార్యాలయంలో మంత్రులు వస్తారు, ముఖ్యమంత్రులు వస్తారు, లోకేష్ గారు వస్తారు, నియోజకవర్గాల్లో MLA లు ప్రజావేదికలు పెడతా ఉన్నారు, ప్రజా దర్బార్లు పెడతా పెడతా ఉన్నారు. ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ఏ స్థాయిలో ఆ స్థాయిలో తెలుసుకుంటున్నారు, పరిష్కరిస్తున్నారు. కాబట్టి మైనార్టీలు కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలని, మీ సమస్యలు ఈ ప్రభుత్వానికి తెలియజేయాలని, స్థానిక నాయకులకి చెప్పాలని, జగన్మోహన్ Reddy అండ్ బ్యాచ్ ఏదైతే రప్ప రప్ప బ్యాచ్ ఉంటుందో అలాంటి వాళ్ళని దూరం పెట్టాలని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కూడా పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలని, ఈ సమస్యని ప్రభుత్వానికి తెలియజేయాలని, స్థానిక నాయకులకి చెప్పాలని, జగన్మోహన్ Reddy బ్యాచ్ ఎవరైతే ఏదైతే రక్మ రక్మ బ్యాచ్ ఉంటుందో అలాంటి వాళ్ళని దూరం పెట్టాలని చెప్పి.